Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా, మెయిన్గా చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. ఈ అయిపోవటంతో పాటు చాలా healthy recipe, one pot meal recipe. ఎవరైనా చుట్టాలు వచ్చినా లేకపోతే టైం లేకపోతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలన్నా సరే ఈజీగా ఇలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని, ప్రెషర్ కుక్కర్, దాంట్లోకి ఒక అరకప్పు వరకు బాస్మతి రైస్. ఈ బాస్మతి రైస్ని నేను ఆల్రెడీ ఒకసారి కడిగి తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని యాడ్ చేసేసుకొని దీంతో పాటు ఇంకొక అరకప్పు వరకు ఎర్ర కందిపప్పు, చిన్నగా ఉంటాయి కదా ఎర్ర కందిపప్పు, ఈ కందిపప్పును కూడా యాడ్ చేస్తున్నాను. మనం మామూలుగా రెగ్యులర్గా వాడే కందిపప్పు కంటే కూడా ఈ కందిపప్పులోనే ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. దీంతో పాటు ఇంకొక చిన్న కప్పు వరకు రాజ్మాని యాడ్ చేస్తున్నాను. ఈ రాజ్మా అయితే నైట్ పడుకునే ముందే సోక్ చేసి పెట్టే. దీంతో పాటు ఒక పావు కప్పు వరకు పెసరపప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పెసరపప్పు పట్టు పెసరపప్పును తీసుకున్నాను నేను. ఒకటికి రెండు సార్లు కడిగేస్తే పట్టు చాలా వరకు పోతుంది. దీంతో పాటు ఒక పావు కప్పు వరకు ఉలవలను కూడా యాడ్ చేసేసి ఒకటికి రెండు సార్లు మంచిగా వాష్ చేసేసుకొని దీంట్లో నేను మొత్తం రెండున్నర కప్పుల వరకు వాటర్ని యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక పావు కప్పు వరకు క్యారెట్, అలాగే ఒక పావు కప్పు వరకు టమాటో. ఇక్కడ ఒక టమాటో అయితే సరిపోయింది, సన్నగా చీలికలుగా కట్ చేసేసి యాడ్ చేసుకున్నాను. దీంతో పాటు ఒక మీడియం సైజు పొటాటో ఒక పావు కప్పు వరకు యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ స్పైసీనెస్ తగ్గట్లుగా పచ్చిమిర్చి అయితే నేను ఒక రెండు యాడ్ చేశాను. దీంతో పాటు ఒక నాలుగైదు మిరియాలు కూడా యాడ్ చేసేసి కొంచెం పసుపు వేసి కుక్కర్ పెట్టేశాను. లిడ్ పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వరకు రానిచ్చామంటే, మూడు నుంచి నాలుగు విజిల్స్ వరకు రానిచ్చామంటే మంచిగా ఉడుకుతుంది. ఈలోపు ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేసరికి మనం ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ చింతపండు గుజ్జు అయితే నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే ధనియాల జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఈలోపు విజిల్స్ అయితే వచ్చేసాయి. ఆవిరంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే రైస్ అయితే చాలా మంచిగా కుక్ అయ్యి ఇదిగోండి ఇలా బాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఇందాక అసలు సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం సాల్ట్ ఇక్కడ రాళ్ళ ఉప్పును యాడ్ చేస్తున్నాను నేను. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పును యాడ్ చేసేసి ఒక కప్ వరకు వాటర్ పోసేసి బాగా ఉడకనివ్వాలి. మళ్ళీ మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడకటం వల్ల రైస్ మొత్తానికి మంచిగా సాల్ట్ కూడా పడుతుంది, అలాగే కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్గా వస్తుంది. ఇప్పుడు పొటాటో బంగాళదుంప ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఒక ఐదారు ముక్కలను అలా మ్యాష్ చేసేసుకుంటే చిక్కగా దగ్గరగా బాగా వస్తుంది. పప్పులు కూడా మొత్తం బాగా ఉడికి ఇదిగోండి ఒకసారి ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేశాను. ఇలాంటి రైస్ ఐటమ్స్లోకి నెయ్యితో పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఎండుమిర్చి కూడా ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసి యాడ్ చేసేసి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేశాను. దీంతో పాటు పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే బాగుంటుంది అందుకని చెప్పేసి పెద్ద ముక్కల వరకు యాడ్ చేశాను. దీంట్లో ఒక పావు కప్పు వరకు కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ రెండు వెల్లుల్లి గర్భాలు కూడా యాడ్ చేశాను. ఇక్కడ ఉల్లిపాయలు అనేవి బాగా ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇలా పోయిన తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా చింతపండు, కారం, అలాగే ధనియాల జీలకర్ర పొడి రసం, దాన్ని కూడా యాడ్ చేసేసి ఒకసారి పచ్చివాసన పోయేదాకా బాగా మిక్స్ చేసేసి ఇలా తెరలో ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత అప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి ఉంచుకున్న పప్పు రైస్ ఉంది కదా, అది కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకొని మొత్తం అంచుల వెంట అంతా ఈ మసాలా మొత్తం పప్పు రస పప్పు అన్నాన్ని కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఒక పది నిమిషాల పాటు ఇలా ఉడకనిచ్చుకున్నామంటే ఎంత బాగా థిక్ కన్సిస్టెన్సీ తోటి మంచి సూపీ సూపీగా రైస్ బాగా రెడీ అయిపోతుంది. ఇలా హాట్ హాట్గా సర్వ్ చేసుకున్నామంటే వేరే ఏం అవసరం లేదు, చాలా బాగుంటుంది. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.